రంగారెడ్డి జిల్లా శంకరంపల్లి గ్రామం నుంచి తప్పిపోయిన మహిళను కావేరి ఆరోగ్య సంఘ నాయకులు మానవత్వంతో వారి కుటుంబ సభ్యులకు అప్పగించిన సంఘటన కావేరిలో జరిగింది కావరిసిఐ విరోజుకారు సమక్షంలో ఆరోగ్యవశ మండల అధ్యక్షుడు తటవర్తి రమేష్ వారి కుటుంబ సభ్యులకు సంపంగి భూదేవిని అప్పగించారు తప్పిపోయిన మహిళను కుటుంబ సభ్యులకు అప్పగించడం పట్ల కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేసి ఆర్యవైశ్య నాయకులకు ధన్యవాదాలు తెలిపారు ఈ సందర్భంగా ఆర్యవయశ నేత తటవర్తి రమేష్ మాట్లాడుతూ మహిళను సంరక్షించిన వారికి ధన్యవాదాలు తెలిపారు అదేవిధంగా ఆర్యవయ సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం పట్ల సిఐ ఫిరోజ్ ఖాన్ హర్షం వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో కావలిపట్న ఆర్యవయ సంఘ నేతలు తదితరులు పాల్గొన్నారు సంభంగి భూదేవి అని ఆమె పదకొండు నెలల క్రితం రంగారెడ్డి జిల్లా శంకరపల్లి నుంచి తప్పించుకోవడం జరిగింది ఆ కొండలో వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎదుగుతున్న సందర్భంలో కావల్లో ఒక వన్ మంత్ నుంచి తిరుగుతున్నట్లు ఆమెని సంరక్షించిన మధురెడ్డి గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము మధురెడ్డి గారు భీమనర్ మాలి మరియు వాళ్ళ సిబ్బంది అదేవిధంగా కావలి అరవై సంఘం మొత్తం అందరం గడిచి కూడా వంటను వాళ్ళని ఆమె భూదేవి గారిని తీసుకురావడం జరిగింది అదేవిధంగా వాళ్ళ పాప వాళ్ళ అమ్మాయి వాళ్ళ అల్లుడు ఆమె తల్లిగారు వచ్చారు కావలికి వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది అదేవిధంగా ఈ వంటను సిబ్బందికి కానీ అదేవిధంగా డిపార్ట్మెంట్ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు జరుపుకుంటున్నాను నేను అదేవిధంగా ఇటువంటి కేసులని ఈ విధంగా చేయడం చాలా ఆనందంగా ఉంది మాకు నమస్కారం ఉదయం కావలిపట్నం చేసిన ప్రముఖులు మరి వాళ్ళ అసోసియేషన్ అందరూ కలిసి ఈ సంపంగి భూదేవి అనే ఒక సుమారు నలభై సంవత్సరాలు మహిళ పదకొండు నెలల క్రితం ఇంట్లో నుంచి మానసిక స్థితి సరిగా లేకపోయి లేకుండా ఉండడం వల్ల తప్పిపోయి ఎక్కడుందో తెలియని పరిస్థితుల్లో వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా వెతుకుతూ ఉన్నారు వీళ్ళది తెలంగాణ రాష్ట్రము రంగారెడ్డి జిల్లా శంకరపల్లి మండలం అయితే ఈ మా నోటీస్లోకి వచ్చి కూడా ఒక నెల రోజులకి తో నుంచి శివాలయం దగ్గర అక్కడే షెల్టర్ తీసుకుంటూ ఆ మానసిక స్థితి సరిగ్గా లేకపోవటం వల్ల కొన్ని డైల్ హండ్రెడ్ కాల్స్ కూడా వచ్చినాయి మేము కూడా ఆమెని సంరక్షించడం కోసం ఆ శివాలయం పూజారి గారితో మాట్లాడి అలబాటు పెట్టాం ఆమె కరెక్ట్ అడ్రస్ కూడా చెప్పలేకపోయింది రమేష్ గారు వాళ్ళ అసోసియేషన్స్ మధురెడ్డి గారు వీళ్ళందరూ కలిసి అసలు ఈయన ఫోటోని తీసి ఒక ఫేస్బుక్ పోస్ట్ చేశారు సోషల్ మీడియా ద్వారా వాళ్ళ పేరెంట్స్కి ఈ విషయం తెలిసి ఈరోజు మార్నింగ్ వచ్చారు అందరూ కలిసి వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకున్నాం అన్నీ కూడా కరెక్ట్గానే ఉన్నాయి ఈ సంపంగి భూదేవి వాళ్ళ కుమార్తె అట్లాగే వాళ్ళ తల్లి వాళ్ళ అల్లుడు ముగ్గురు కలిసి వచ్చారు కాబట్టి ఈరోజు అందరి సమక్షంలో వాళ్ళ పేరెంట్స్కి ఇది వాళ్ళని అప్ప ఇది చాలా మంచి సాంప్రదాయం ఇటువంటి మిస్సి కేసు చాలా వరకు అసలా ఉందో లేదో తెలియని పరిస్థితుల్లో వాళ్ళు ఇక వదిలేద్దామనే క్రమంలో ఈ సోషల్ మీడియాలో రావడం అనేది వాళ్ళకు కూడా చాలా ఆనందంగా అనిపించింది ఇటువంటి ఇట్లాంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొన్న మన రమేష్ గారికి రెడ్డి గారికి మాలి రామకృష్ణ వాళ్ళ మొదటిరెడ్డికి మొత్తానికి కూడా మొదటిరెడ్డి గారికి చాలా ధన్యవాదాలు చెప్తున్నాను